ఎంతవరకు వచ్చింది అమ్మాయి?
ఆడ ఇప్పుడే అల్లం వేసింది.
ఆ,
అల్లం వేసిన ఉప్పు కారం వేసి మగ్గాక వాటర్ పోసి అప్పుడు చెక్కబడ్డాక అప్పుడు తినాలి.
ఆ.
మళ్ళీ అన్నం వండాలి, ఇంకా అన్నం వండుకొని తినాలి.
వామ్మో, ఆకలి అవుతుంది కదా. ఇంకా ఆ?
వేచి వేచి తింటేనే ఒకటి థ్రిల్గా ఉంటుంది.
ఏందే?
గబగబ వండుకొని తింటే థ్రిల్ ఉండదు.
ఆ.
వేచి వేచి వెయిటింగ్ చేసి తినాలి.
ఏమో కానీ తిల్లులు కావు.
నువ్వు మొన్న అక్కడ తినలే రాజమండ్రిలో వెయిటింగ్ చేసి రవ దోశ కాదు చట దోశ
ఆ. ఆ, ఆ, ఆ. ఆ.
వెయిటింగ్ చేసి తిన్న థ్రిల్ ఉండాలన్నావుగా, అదే చెప్పి నేను కూడా నీకు.
ఆ. ఆహా. బా. నెక్స్ట్ ఏంటి? నెక్స్ట్ ఏమేయాలా?
నెక్స్ట్ కారం ఉప్పు వేయాలి.
వెయ్యి మరే.
ఆగు మగ్గని కొంచెం మగ్గితే మంచిది పడుతుంది ముక్కలకి.
వేసినావా?
అల్లం వేసిన ఇప్పుడే
అల్లం వేస్తే దెబ్బలు మగ్గుద్దిగా. ఇది ఉప్పు ఉప్పు
వేసిన అల్లం వేస్తా, ఉప్పు కారం వేసి కొంచెం మగ్గాక వాటర్ పోసి. మా ఇంట్లో అందులో అక్కడ ఉంది బాబా ఆకు తేలేదుగా,
ఏదో కారం మాత్రం నువ్వు అమ్మమ్మ కొంచెం గట్టిగా వేసుకోవాలా, నాటుకోడి పులుసు ఎక్కువ వేసుకోవాలా.
ఎవడు తినకుండా బారే
ఏ కాదు, పిల్లగాడు నువ్వు పెట్టినాగా, పిల్లగాడికి వేరే ఇచ్చినాగా. నువ్వు మాత్రం కారం ఎక్కువ అయిపోతే మాత్రం నీ ఫోన్ ఈడ నీళ్ళ భరిసిపోతా.
కారం ఎక్కువ వేయాలన్నా
ఉప్పు వేయాలంట.
ఎక్కువ ఏమంటున్నా?
ఒక పది బకెట్లు నీళ్ళు పోస్తే ఒక ఐదు బకెట్లు కారం, ఐదు బకెట్లు ఉప్పు వేయాలంట.
కారం చాలంది కూర రుచి ఉంటుంది.
అవునా? కారం అయిపోతే బాగా కారం చాలదు కదా అమ్మమ్మ.
వేయలేక
వేయాలి బాగా కొంచెం ఎక్కువ వేయాలి. కారంలో కూడా ఏ కారం రా- కారం అమ్మమ్మ కారం బాగుంటుంది, మన కారం బాగుంటుందా?
నానేమో కారం ఉప్పు
బా బాగుంటుంది మీ కారం.
వాళ్ళ మిరపకాయలు మన మిరపకాయలు ఒకటే,
అవునా?
ఇద్దరు ఒక్కడే కొన్నది.
ఉహు. ఈ తినే కాయలు మిరకాయలు వేద్దామంటే భయం అవుతుంది, వైరస్ ఎక్కువ వచ్చి.
అదే రుచి ఉంటుంది. చేసేసిన కారం.
ఎయ్ ఎయ్ దిగ్గా అక్కల అక్క అక్కల అక్క అక్కల కొంచెం పోయి చెప్తా.